పబ్లిక్ రావడానికి మీ మీడియాని మరి ఇవాళ నా బతుకు నా ఉపాధి కోల్పోతున్నానంటే మరి దానికి మరి మీరు ఏం న్యాయం చేస్తారో చేయండి. ఇప్పుడు ఏమంటున్నారంటే ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది ఇదని చెప్పి అంటున్నారు. ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎవరు వచ్చి అడిగినా కానీ వద్దని చెప్పన్నా తీసినా కానీ అందరికీ నేను ఒకటే చెప్తాను, నాన్న మన వల్ల ఇంకొకరు సఫర్ అవ్వకూడదు, కానీ ట్రాఫిక్ ప్రాబ్లం అయ్యేటట్టు ఇది చేయొద్దు, ట్రాఫిక్ మాత్రము దారి ఇవ్వండి, మన వల్ల ఇంకొకరు ఇబ్బంది కాకూడదు అని ప్రతి వీడియోలో కూడా చెప్తాను నేను. అది నా తప్పైతే కాదు కదా. మరి ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు కదా, అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, అందరి దగ్గరికే వస్తారు పబ్లిక్, నా ఒక్కదాని దగ్గరనే కాదు కదా కదా. నేను మా వస్తే ఇప్పుడు నాలుగు వందల ఐదు వందల మందికి నేను తీసుకొస్తాను ఫుడ్. మరి ఇక్కడ ఈ నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నారా పబ్లిక్? మార్నింగ్ సిక్స్ దగ్గర నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు బిజినెస్ చేస్తారు. నేను టూ అవర్స్ ఉంటాను, టూ అవర్స్ నేను ఉంటాను, పన్నెండున్నర ఒంటి గంట, మా లాస్ట్ మూడు మూడున్నర. నేను టూ అవర్స్ అంటే టూ అవర్స్ ఉంటాను. మరి ఇన్ని గంటలు అమ్ముకునే వాళ్ళని వదిలేసి టూ అవర్స్ అమ్ముకునే దాని బండి ఎందుకు ఆపారు? దానికి రీజన్ చెప్పాలి కదా.
జిహెచ్ఎంసీ పర్మిషన్స్ అలాంటివి ఏమి లేవు సార్.
జిహెచ్ఎంసీ పర్మిషన్ ఏం లేదండి ఇక్కడ. కాకపోతే అది కోర్టులో స్టే ఇచ్చారు అంతే. కోర్టులో స్టే ఇచ్చారు కాబట్టి మేము దాన్ని రిమూవ్ చేయలేకపోతున్నాం.
సార్
వన్స్ కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. They are not paying any any మన rent or nothing. This is not their own property. They are not paying any rent. Simply they are coming and doing business. Then who is the responsible for the road? That's why we ten people.
చాలా చోట్ల రోడ్ల మీద
ఏంటండి సడన్ గా కాదండి, since long time since long time we are saying this one. ఇప్పుడు మేము మేము ఒక టెన్ మినిట్స్ లో లేకపోతే ఇదంతా కేబుల్ జామ్ అయిపోతుంది. అందుకని మేము ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ పీపుల్స్ ఇక్కడ వచ్చాం. సో మా కాన్స్టిట్యూషన్ మొత్తము ట్రాఫిక్ జామ్ మీద తప్పితే వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ చేయాలి కాదు.
మరి ఇప్పుడు మమ్మల్ని ఎందుకు
ఓకేనా?
మా ఒక్కళ్ళనే పెట్టినట్లేదు సార్ మీరు. అందరిని పెట్టినిచ్చారు, మా ఒక్కళ్ళనే పెట్టినవ్వలేదు మీరు. ఇది పర్సనల్ సార్, పర్సనల్. ఇది ఓన్లీ పర్సనల్. మీరు ఓన్లీ పర్సనల్ పర్సనల్. మీరు మా ఒక్కళ్ళనే పెట్టినట్లేదు మీరు.
చెప్పాలి కదా మీరు.
మా ఒక్కళ్ళనే పెట్టినట్లు అందరిని పెట్టినిచ్చారు.
బాబాయ్ బాబా బాబాయ్, ఏంటిది ఎక్కడ జాతర అయ్యా? రే ఎవర్రా మీరంతా? ఏ ఇక్కడ ఏదో జరుగుతుంది, వీడియో తీసుకుందాం. ఆ పక్కన పెడదామా? పెట్టే నెంబర్ ప్లేట్ లేదు. రే రే ఏదో జరుగుతుంది, పద పద.
నేను డాక్టర్ గారు అడుగుతుంది ఇది. సో ఈ కోర్టు వేసింది కాబట్టి మేము వెయిట్ చేస్తున్నాం కోర్టు గారి గురించి. ఓకేనా?
కట్ చేయి. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి తీసుకురా. Vehicle vehicle.
Police వాళ్ళ దౌర్జన్యం, పోలీసు వాళ్ళ దౌర్జన్యం.
నశించాలి, నశించాలి.
మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి,
అన్లోడ్ చేస్తుంటే బండి తీయమన్నారు.
మాకు న్యాయం చేయాలి.
దింపుకొని వెళ్ళిపోతాం సార్, బండి పక్కన పెడతాం.
మా బండి కాగితాలు అన్నీ ఓకే ఉన్నాయి. మా బండి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బండి కాగితాలు అన్నీ ఓకే ఉన్నాయన్న, బండి పక్కన పెట్టుకోమన్నారు.
మా బండి తాళాలు కూడా లాగేసుకున్నారు.
దించుకొని వెళ్ళిపోతామన్న అన్న ఫస్ట్ సరే అన్నారు, దించుకుంటున్నాం. దించుకున్న తర్వాత వచ్చి బండి తీయమన్నారు. తీస్తున్నాను, వస్తున్నా సార్ అంటే ఇట్లా పట్టుకుని ఇట్లా గుంజి ఇట్లా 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 పట్టి ఇట్లా గుంజిరు అన్న.
గుంజి ఇట్లా ఇట్లా పెట్టుకుని
సారీ సారీ సార్, తప్పు కాదు తప్పు కాదు తప్పు కాదు చెప్తున్నా అన్న.
సారీ సారీ
ఓకే ఓకే, యాక్షన్ వద్దు అండి.
అట్లా అట్లా పెట్టి గుంజి లాగిర్రు, బండి ఎక్కిపించారు అన్న. ఎక్కించుకొని తీసుకెళ్ళి ఆడ పెట్టారు. ఆడ నాకు చెప్తామైతే మీకు సిఐ లోపల వెళ్ళి సార్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్తో మాట్లాడండి, మాట్లాడిన తర్వాత స్లిప్ ఇస్తారు అన్నారు.
ఎక్కడ ఏ స్టేషన్ తీసుకెళ్ళారు మీరు?
స్టేషన్ కాదు, పార్కింగ్లో పెట్టించారు బండి.
బండ్లు బండ్లు లక్ష రూపాయలు సరుకుంది. మాది లక్ష రూపాయలు సరుకుంది బండ్లు. మొత్తం మేము తెచ్చుకొచ్చిన సరుకు అంతా దాంట్లోనే ఉంది.
వెహికల్ సీజ్ చేశారు.
వెహికల్ సీజ్ చేశారు.
మాకు చెప్తామైతే చెప్తామైతే సాయంత్రం ఒక గంట ఆగిపోయి బండి తాళ
సీజ్ చేశారంటే ఏం చెప్పారు?
మా దాంట్లో లక్ష రూపాయలు సరుకుంది తెచ్చుకున్నది మేము.
ఇచ్చేసా అన్నారు, ఇచ్చేసా అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో బండి సీజ్ అయింది అంటున్నారు.
ఎందుకు సీజ్ చేశారంటే ఏం చెప్పారు?
ఏం సీజ్ అయిందంటే బండి సీజ్ చేసి అన్నారు. ఏం చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు.
ఏం చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు, బండి సీజ్ చేశారు అన్నారు. మా బండిలో లక్ష రూపాయలు సరుకుంది దాంట్లో.
ఇప్పుడు ఎవరన్నా ఎవరు బాధ్యత?
మేము వాళ్ళ మా పొట్ట కొట్టేశారు.
మేము ఒక్కళ్ళమే పెడుతున్నాం మా రోడ్డు మీద, ఒక్కళ్ళమే పెడుతున్నాం. ఇలా అన్ని షాపులు కదా.
బండి వేసుకోపోతారు, బండి ఉంది.